డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కామరాజుపేట పంచాయతీ కార్యదర్శి గోపన్న దొర ఆధ్వర్యంలో పంచాయతీ కార్యాలయాల్లో, పలు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కామరాజుపేట గ్రామ సర్పంచ్ అడప వెంకట్రావు, కామరాజుపేట తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, మాజీ సొసైటీ చైర్మన్ పిడుం సతీష్ కుమార్, జనసేన పార్టీ నాయకులు పాల్గొని పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ కృష్ణ మనోహర్ మీడియాతో మాట్లాడారు.
దేశం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండ జెండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకు ఒకరే లేరా? ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం అంత.